హలో అండి, అందరికి నమస్కారం. ఇవి వచ్చేసరికి పార్ట్ టూ అండి. ఇందాక ఇది ఓపెన్ చేయలేదు కదా, ఎలా ఉంటుంది ఏంటని చాలామంది అడిగారు. అసలు శారీ అసలు తీసుకోలేని వాళ్ళు మిస్ అయినట్టే. ఈ శారీ ఎంత ఎక్స్ట్రాడినరీ ఉంది తెలుసా. బేబీ పీచ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మీకు పీచ్ కలర్ వస్తుంది మనకి, అంటే light yellow peach mixed colour అండి. ఇది వచ్చేసరికి టాజిల్స్ వస్తాయి. అండ్ శారీకి వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇదిగోండి, శారీలోనే యాడ్ అయ్యి వచ్చింది కాంట్రాస్ట్ బ్లౌజు. శారీ మాత్రం అదిరిపోయిందండి. సో ఆల్ ఓవర్ జాలీ డిజైన్ వస్తుంది. ప్యూరేనా అని అడుగుతున్నారు. ప్యూరేనండి, ప్యూరే. రేట్ తక్కువ పెట్టేస్తే అది తక్కువ రకం కాదండి. ఏంటంటే రీజనబుల్ రేటు, మీకు మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి అదే మేము గ్రేడేషన్ చేసి మిస్టేక్ ఎక్కడా దొరకకుండా ఉంటే వన్ త్రిబుల్ నైన్ పెట్టినా వెళ్ళిపోతాయి కదండి. అది ఎందుకని అర్థం చేసుకోరు. యాక్చువల్గా ఈ శారీకి ఇంత రవ్వ కూడా డ్యామేజ్ లేదు తెలుసా, ఎంత బాగుందో శారీ. ఇంత రవ్వ అంటే ఇంత రవ్వ కూడా డ్యామేజ్ లేదు. సో చాలా బాగున్నాయి. చిన్న చిన్న వివింగ్ డిఫెక్ట్స్ వల్ల చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వస్తుందండి. రోలింగ్లు గట్రా చేయించాల్సిన అవసరం లేదు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఇది వచ్చరికి పింక్ కలర్ విత్ సిల్వర్ బుటా అయితే వచ్చింది. ప్యూర్ బెనారసీ జార్జెట్ అండి, ప్యూర్ బెనారసీ కడి జార్జెట్. ఓకేనా, అంతా క్లియర్ కదండి. సో బేబీ పీచ్ కలర్ అండి, విత్ గోల్డ్ కలర్ వీవింగ్ అయితే వచ్చింది. ఇది వచ్చరికి పళ్ళు పార్ట్, ఇది వచ్చరికి బ్లౌజ్ అండి. సో శారీ వచ్చేప్పటికి ఆల్ ఓవర్ ఈ డిజైన్తో గోల్డ్ వీవింగ్ అయితే వస్తుందండి. So gold weaving, so blue colour అండి. So most beautiful blue colour. అసలు ఎంత హైలైట్ ఉన్నాయి శారీస్ అంటే అంత హైలైట్ ఉన్నాయి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు sari only for the price of fourteen double nine అండి, fourteen double nine. And pista colour. ఇందులో కొన్ని ఆర్గంజా జార్జెట్స్ కూడా ఉన్నాయండి. మనకు వచ్చిన బేలే మిక్స్డ్ బ్లౌజ్ వచ్చారు, మిక్స్డ్ బేలు. ఇది బ్లౌజ్ అనమాట. ఇది గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలరు, ఆర్గంజా జార్జెట్ అండి. ఇది కూడా గ్రీన్ కలరే, లైట్ షేడ్. ఇది గోల్డ్ వీవింగ్ వచ్చింది, ఇది సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా ఆర్గంజా జార్జెట్, ఇది సిల్వర్ వీవింగ్ వచ్చింది మీకు బ్లౌజు are పళ్ళు. ఓకేనా, ఇది సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. ఇది pink colour, so pink colour. యాక్చువల్గా ఇది ఆర్గంజా జార్జెట్ అని అనిపిస్తుంది, మరి కడి జార్జెట్ కాదు, ఆర్గంజా జార్జెట్. ఆర్గంజాకి కడికి డిఫరెన్స్ ఏంటి అన్నారు. ఎంత రవ్వ అంటే ఎంత కొంచెం రఫ్ తగులుతుందండి అంతే. రఫ్ అంటే దాని దాని తీరు ఎట్లా అయితే ఉండాలో అట్లానే వస్తుంది. ఇది వచ్చేసరికి పీచ్ కలర్ అండి, డాలర్ బుట్టి అయితే వస్తుంది, పీచ్ కలర్. ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్ అనమాట. మీకు శారీ వచ్చేప్పటికి ఈ లెక్కన వస్తుంది, సిల్వర్ వీవింగ్ వస్తుంది. పేస్టల్ గ్రీన్ కలర్ అండి. So beautiful pastel green colour. అసలు ఈ బ్లౌజెస్ తీసేసి మీరు కాంట్రాస్ట్లు వేయండి అండి, అన్ని లైట్ కలర్స్ కాబట్టి కాంట్రాస్ట్లు వేస్తే అద్దరిపోతాయి శారీస్ అనేది. ఇది కూడా మీకు డాలర్ బుట్టీలోనే పేస్టల్ కలర్ అండి. సో టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు ఆర్గంజా జార్జెట్ వచ్చింది, ఇది కూడా. ఓకేనా, ఆర్గంజా జార్జెట్స్ అన్ని చూపించేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది పేస్టల్ బ్లూయిష్ గ్రే అండి, చాలా బాగుంది కలర్ అనేది, పేస్టల్ కలర్. పళ్ళు ఆర్ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి మీకు శారీ, ఇది పేస్టల్ కలర్ అండి. So pastel colour.
ఇందులోనే పింక్ కలర్ అండి, సేమ్ డిజైన్లో pink colour. So light lavender colour అండి, లైట్ లావెండర్ కలర్. సో ఇది ఒకటి pastel colour and cream colour అండి. క్రీమ్ కలర్ మీరు ఏదైనా డార్క్ బ్లూ కలర్ కానీ మెరూన్ కానీ ఏదైనా కాంట్రాస్ట్ వేయండి ఈ శారీస్కి, సూపర్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంటాయండి. అండ్ క్రీమ్ కలర్లోనే టూ వేరే టూ డిఫరెంట్ బుట్టీస్ అనమాట. ఇది వచ్చరికి ఈ బుట్టి వచ్చింది, ఇది వచ్చరికి డాలర్ బుట్టి వచ్చింది. ఓకేనా? ఇక్కడ వరకు మీరు చూసిన అన్ని కూడా మీకు ఆర్గాంజా జార్జెట్ అండి. ఇది కూడా మీకు లైట్ లక్స్ గ్రీన్ కలర్ అనమాట, విత్ సిల్వర్ వీవింగ్ అండి. ఇది కూడా మీకు ఆర్గాంజా జార్జెటే వస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేటప్పటికి మీకు కడీ జార్జెట్ అండి. మనకి లైట్ పింక్ నేరేడు కలర్లో లైట్ షేడ్ వస్తుంది with gold colour gold zari weaving అండి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజు. ఆర్గా మనకి బెనారస్ జార్జెట్ అండి, బెనారస్ కడీ జార్జెట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీకు స్కై బ్లూ కలర్ అండి, మంచి రిన్ సోప్ కలర్ అనమాట, మంచి కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉండే శారీ. సో కలర్లు దిగిపోవడం, కలర్లు ఇదవడం అట్లా ఏం ఉండదండి. శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా మీ డౌట్స్కి నేను రిప్లై చేస్తున్నానండి అంతే. ఎందుకు అంటే reasonable price, best collection wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, అది ఒక్కటైతే చెప్తాను నేను. పీచ్ కలర్ అండి, ఆల్ ఓవర్ జాలీ డిజైన్ వస్తుంది. ఇది కూడా మీకు Banaras georgette with silver weaving. బయట ఉన్నాయండి కవర్లో. సో ఇది ఒకటి, ఇది కూడా మనకి లైట్ పింక్ కలర్ అండి. ఆ పెట్టేయండి. Light pink colour with dollar buti, silver dollar బుట్టి వస్తుంది. ఇది ఒక కలర్. ఇంక ఇంతేనండి కడీ జార్జెట్స్. ఈ వీడియోతో ఇక క్లోజ్, ఇక పార్ట్ టూ అనమాట. ఇంక ఈ వీడియోతో క్లోజ్. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేశాను. సో రీజనబుల్ ప్రైస్, మీరు ఇన్ని ఓపెన్ చేశాను, ఎక్కడైనా నాకు డ్యామేజ్ అయితే కనిపించలేదు. ఎక్కడైనా ఇంత రవ్వ చిన్న దబ్బనం లాంటి డ్యామేజ్ ఉంటే ఉండొచ్చు, అందుకని చెప్పేసి ఇవి సెకండ్ గ్రేడేషన్లో పడ్డాయి కాబట్టి మీకు రీజనబుల్ ప్రైస్ వస్తున్నాయి. డ్యామేజ్ ఏం లేదంటే కనుక వన్ త్రిబుల్ నైన్ పెట్టదగినటువంటి శారీస్. అటువంటి శారీస్ యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ మనం ఫ్రెష్ తీసుకోవాలంటే త్రీ థౌజండ్ అబవే ఉంటుంది. సో రీజనబుల్ ప్రైస్ అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fourteen double nine అండి. So all over India free shipping. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.